రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలోనే తవ్వకాలు జరిగినాయని అనే విధంగా మాట్లాడినారు వాళ్ళు. వాళ్ళకి ఒకటే చెప్తాను, శ్యాంబాబు గారు బీభత్సం ఏం సృష్టిలో మేము అక్కడ బీభత్సం ఏమి మేమేమో అబద్ధాలు కాదు అది. మీరు రెండు వేల పదిహేడులో జీవో తెచ్చి రెండు వేల పదిహేడు ఆరో నెలలో ఇరవై మూడు ఆరు జీవో వచ్చింది. కావాల్సింటే మీరు చూసుకోండి, జీవో జీవోదిగా ఇరవై మూడు ఆరు రెండు వేల పదిహేడులో జీవో ఇచ్చినారు, అప్పుడు ఇచ్చినారు. మీరు అక్కడ బోర్లు తవ్వకాలు శాంపుల్ చేసింది ఎప్పుడంటే రెండు వేల పదిహేడు పదో నెలలో. కావాల్సి ఉంటే మీరు పదో నెలలో బోర్లు అక్కడ శాంపుల్ తీసినారు. మీరు కావాల్సి ఉంటే మీరు ఒకటే నిజ నిర్ధారణ కమిటీ వేసి దాంట్లో నేను ఉంటాను, సిపిఐలు సిపిఐఎం వాళ్ళు మీరు రండి, మీరు మీరు ఒక రండి, అందరు కలిసి అక్కడికి వెళ్ళి ఎవరు అనేది వద్దు, ప్రజలను అడదాం. ప్రజలే ఎప్పుడు మొదలుపెట్టినారు, ఎప్పుడు ఆ బోర్ శాంపుల్ తీసినారు అనేది అక్కడే తేల్చుకుందాం. మీడియా మిత్రులకు కానీ చెప్తున్నాను, నిన్న మీరు అక్కడ ఉన్నారు, మీడియా వాళ్ళందరూ వాళ్ళు ప్రెస్ మీట్ ఇచ్చినప్పుడు మీరే ఉన్నారు. ఇది నేను చెప్తున్నాను, రెండు వేల పదిహేడులో కావాల్సింటే చూసుకోండి. మీడియా మిత్రులకి అందరికీ ఒకటి చెప్తున్నాను, మీరందరూ ఇక్కడ విజయవాడలో మీడియా మిత్రుల్ని నేను మా వెహికల్లో తీసుకుపోయి నిన్న ఖచ్చితంగా అక్కడ మీరు తోలకపోయి ప్రజల దగ్గర ప్రజలకి మీరే ప్రజలు మీరే అడగండి, ఎప్పుడు తవ్వకాలు జరిగినాయి, వైసీపీ ప్రభుత్వంలోనా లేదా కూటమి ప్రభుత్వంలోనా అనేది వాళ్ళే చెప్తారు. అనవసరంగా నోరుందో లేదో అని మన ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి గారికి చెప్తాను. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో తవ్వకాలు జరిగినాయనే విధంగా ఆయన మాట్లాడడం జరిగింది. నా మీరు మీరు అక్కడ రాండి, ఆదోనిలో కాదు కప్రాల దగ్గర రాండి. మీరు ఎప్పుడు జరిగిందో వాళ్ళే నీకు ఏం జరిగిందో ఎప్పుడు జరిగిందో నీకే వాళ్ళు చెప్తారు. ప్రతి ఒక్కటి మీరు కానీ నేను చూస్తున్నాను, ప్రతి ఒక్కటి గత ప్రభుత్వం గత ప్రభుత్వం అంటుంటావు మీరు, కానీ గత ప్రభుత్వము అయిపోయింది, మీ కూటమి ప్రభుత్వం వచ్చి ఆరు నెలలు అయింది. మీరేం చేసినారో మీరేం చేస్తారో చెప్పాలి. కానీ ప్రాణాంతకం ఏమైందో అది ఆ యురేనియం అంటే దానికి ఎంత పవర్ ఉంటుందంటే దానికి పది లక్షల టన్నులు బొగ్గు కెపాసిటీ ఎంత ఉంటుందో, ఇది హాఫ్ కిలో ఐదు వందల గ్రాములు వేస్తే అంత కెపాసిటీ వస్తుంది దీనికి. అంత పవర్ పౌరునింది. అక్కడ మీ తవ్వకాలు జరిగితే అక్కడుండే ప్రజలు ఎవరు అసలు ఉండే ప్రసక్తి లేదు. మీ మాత్రము మేమేం భయభ్రాంతులు ఏం చేయలేదు, నిన్న వాస్తవాలు చెప్తున్నాం. మీరు ఏదన్నా కానీ యూట్యూబ్లో చూసుకోండి, దాని భయంత భయంకరంగానే మేము ఎంత వస్తాయో దా అనుంటే ఖచ్చితంగా క్యాన్సర్ వస్తుంది, బబ్బులు ఎగురుతాయి, మంటలు పుడతాయి. అదేవిధంగా అక్కడ పొలాలు కానీ పొలాలు కానీ ఏ ఏ పొలము అసలు పంట పండే ప్రసక్తి లేదు. నీరంతా మొత్తం కలుషితమైపోతుంది. ఆ నీరు కలుషితమైపోయింది నీరు తాగితే ఖచ్చితంగా అందరికీ ఈ రోగాలు వస్తాయనే విధంగా మేము మేము మాత్రం దాన్ని గట్టిగా పట్టుకొని మన ప్రజల కోసం మీరు ఎప్పుడే కాదు, ఇప్పుడు రద్దు చేసినా మాత్రం కాదు, మీరు ఎప్పటికీ చేయమనే విధంగా వైసీపీ ప్రభుత్వం మీద నెట్టేస్తే మీకు ఇంకోసారి చూపిస్తా, మీరు కావాల్సి ఉంటే ఎక్కడైనా దొరుకుతుంది జీవో. అది రెండు వేల పదిహేడులో ఆరో నెల ఇరవై మూడు తారీఖు జీవో వచ్చింది. అది ఎప్పుడు ఎవరున్నారు అప్పుడు? జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నారా, లేకుంటే కూటమి ప్రభుత్వం అప్పుడు ఉందా? మాకదే ఒకటే చెప్పాలా, పదిహేనులో ఎవరు ముఖ్యమంత్రిగా ఉన్నారు? ఈ మధ్య ఒకటి.